Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో ఎంతో హెల్దీ కర్రీ తోటకూరతో వేపుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. ఫస్ట్గా ఈ తోటకూర వేపుడులో ముఖ్యంగా కావాల్సినవి ఎండుమిర్చి, ఉల్లిపాయ. ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టేసుకుంటే మనం ఎంత ఆకుకూర వేసుకున్నా కానీ కలపడానికి వీలుగా ఉంటుంది. ఒక వెడల్పాటి పాత్ర పెట్టేసుకొని ఆ తర్వాత తగినంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి మంచిగా వేగిపోయిన తర్వాత తగినన్ని ఎండుమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత తోటకూరని ఒలిచేసుకొని వాటర్లో నుంచి తీసేసి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఇలా మంచిగా ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత వెల్లుల్లిని దంచేసి వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి కలుపుతున్నాను. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకుల్ని ఇందులో వేసేసి కలిపేసేయాలి. చూడండి, ఇవన్నీ మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న తోటకూర ఆకుల్ని వేసేసి కలిపేసుకోవాలి. కాస్త పసుపు వేసాను, తగినంత పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. తోటకూర ఎంతో హెల్దీ అండి. పిల్లలు పెద్దలు అందరూ తప్పకుండా వారానికి ఒక్కసారైనా ఈ తోటకూరని చేసుకొని తినేసేయండి. ఈ తోటకూర ఫ్రై కానీ, వేపుడు కానీ, పప్పులో కానీ ఏ విధంగానైనా చేసుకొని వన్ వీక్ ఒకసారి తీసుకోండి. ఇప్పుడు ఈ తోటకూర అంతా మగ్గిపోయిన తర్వాత తగినంత కారం, ఉప్పు వేసేసి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ తోటకూర ఆకుని వేసినప్పుడు ఎలా ఉందో, అంతా మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరి అయిపోయిన తర్వాత ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత మాత్రమే చివరిలో ఉప్పు కారాలు వేసేసి కలిపేసుకోవాలి. ఎండుమిర్చిని వేసాను, అయినా కానీ కాస్త కారపొడిని వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఘాటుగా ఉండడానికి నేను ఎండుమిర్చిని వేసాను అన్నమాట. ఆ తర్వాత వేయించిన నువ్వుల పొడి రెండు టీ స్పూన్లు, ఎండు కొబ్బరి పొడి రెండు టీ స్పూన్లు వేసేసి కలిపేస్తున్నాను. నువ్వుల పొడి, కొబ్బరి పొడి వేయడం వల్ల thotakuravepudu చాలా రుచినిస్తుందండి, తప్పకుండా వేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన thotakuravepudu రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.